Lordsvoicechannel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామంలో ఈస్టర్ పండుగ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి ఈ మధ్య జరిగినటువంటి మన సేవకులు, దేవుని కొరకు నిలవబడినటువంటి వారు అనేక మంది కష్టాలు పడటం మనం చూస్తున్నాం, అనేక మంది హతసాక్షులు అవటం చూస్తున్నాం. కనుక వారి విషయమే ఒక చిన్న మాట, చిన్న శీర్షికలో ఈ తడబాటు ఎందుకు అనే శీర్షికలో నేను ఆయనకు నా యొక్క ప్రగాఢమైనటువంటి ఆదరణ వారికి కలగాలని నా యొక్క కండోలెన్సెస్ మిసెస్ జెసికా ప్రవీణ్ గారికి అందచేయాలని, వారి కుటుంబానికి అందచేయాలని, అలాగే వారిని నమ్మినటువంటి విశ్వాసులు, దేవుని నమ్మి వారితో దేవుని పరిచర్యలో పాల్గొంటున్న సోదరి సోదరులందరికీ కూడా ప్రభు యేసు నామంలో నేను శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి, పుట్టిన ప్రతి మానవుడికి జననం ఎంతో మరి మరణం కూడా ఒక ఉంటుంది. అది ఒక చక్రం, దాన్ని ఎవరూ చేయలేము. కానీ మరి ప్రవీణ్ పగడా గారు చనిపోయినటువంటి విధానం చూసినప్పుడు ప్రతి ఒక్కరి హృదయం కూడా చాలా వేదంతో నింపబడతా ఉంది. ఒక నీతిమంతునికి కలిగిన అన్యాయాన్ని గురించి అనేక మంది ప్రశ్నించడం చాలా సంతోషకరం. కానీ వారికి పోగొట్టుకున్న మన క్రైస్తవ కుటుంబానికి అది ఒక తీరని లోటు. అయితే ప్రభువారు అన్ని విషయాలు మనతో ఉన్నారు. ఆదరణ ఓదార్పు కర్తగా ఆయన మన మధ్య ఉన్నందుకు దేవునికి వందనాలు. ఈ సమయంలో ఈ తడబాటు ఎందుకు అనేటువంటి మాట ఎందుకు చెప్తున్నానంటే, ఏలియా మనం ఒకసారి రెండో రాజుల గ్రంథం 18వ అధ్యాయం చూసినప్పుడు ఆ దినాల్లో ఏలియా మరి ఒక ప్రక్కన ఉంటే బయలుదేవతను ఆరాధించేవారు 850 మంది ప్రవక్తలు మరి ఒక ప్రక్కన ఉన్నప్పుడు ఎవరు నిజమైన దేవుడు అని మాట్లాడుకునే విషయంలో ఏలియా గారు చెప్తారు, ఈ తడబాటు ఎందుకు అని చెప్పి, మీరు అటువైపు ఇటువైపు ఆలోచించడం ఎందుకు, ఎవరు నిజమైన దేవుడో మనం తెలుసుకుందాం రండి అని చెప్పి, మీరు ఒక దేవునికి బలి అర్పించండి, నేను దేవునికి బలి అర్పిస్తాను, ఎవరి బలిని దేవుడు తీసుకుంటే ఆయన నిజమైన దేవుడు అని చెప్దాం అని చెప్పారు. అంటే నేను ఎందుకు ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నానంటే, ఈ దినాల్లో నిజంగా ఏలియా లాంటి భక్తులు కరువైపోయిన దినాలు, నిజాయితీ నీతితో దేవుని వాక్యాన్ని బోధించే భక్తులు చాలా తక్కువ. అటువంటి వారిలో మరి అగ్రగణ్యుడిగా చిన్నవాడైనప్పటికీ కూడా కీర్తిశేషులు శ్రీ ప్రవీణ్ పగడాల బ్రదర్ చాలా గొప్పవాడని నేను ఖచ్చితంగా ఆయన యొక్క ఆత్మ దేవుని దగ్గర ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే అందరూ కూడా ఏదో అంటే వయా మీడియాగా దేవుని మాటను దాటవేసేటట్టుగా చెప్పడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు కూడా ఆ దినాల్లో తెలియబడిన దేవుని గురించి మాట్లాడుతూ, సున్నితంగానే మాట్లాడుతూ, మనం ఎవరిలో చలిస్తున్నామో, ఎవరిలో ఉనికి కలిగి ఉన్నామో ఆయన బట్టి మనం నిజమైన దేవుడు అని మనం తెలుసుకుంటున్నాం అని చెప్పి ఆయన చాలా చక్కగా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా మనం గమనిస్తాం. కనుక అపోస్తలుడైనటువంటి పౌలు ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, దేవుని నిజమైన దేవుణ్ణి చూచాడు. ఆయన యేసే క్రీస్తుని నమ్మాడు. ఆయన నా కోసం చనిపోయాడని నమ్మాడు. నా కోసం శిలువ మరణం పొందాడని నమ్మాడు. అది చెప్పడానికి ఆయన ఎక్కడా కూడా వెనకాడలేదు. దెబ్బలు తిన్నాడు, తన ఆస్తిని పోగొట్టుకున్నాడు, తనకున్న ఆల్ అంటే విద్యార్హతలు, పండిత ప్రాముఖ్యమైనటువంటి ఆయనకున్న రోమన్ సిటిజన్షిప్ అంతా కూడా వదులుకుని సమస్తాన్ని వెంటగా ఎంచుకొని దేవుని కొరకు మరి అనేక విధాలుగా ఆయన దెబ్బలు తింటూ, అనేక విధములైనటువంటి కష్టాలు పడుతూ ప్రభు యొక్క వార్తను స్థాపిస్తూ అనేక సంఘాలు స్థాపించాడు. ఈ రోజుల్లో అటువంటి భక్తులు చాలా కరువైపోతున్న దినాల్లో నిజంగా ప్రవీణ్ పగడాల గారిని, మనం పగడాల గారిని ఖచ్చితంగా ఆయన ఆ విధంగా అపోస్తులని చాలామంది పెట్టేసుకుంటున్నారు, కానీ అటువంటి మాటకు తగిన వ్యక్తిగా నేను ప్రవీణ్ పగడాల గారిని నేను ఖచ్చితంగా దేవుడు ఆయనకి అటువంటి బల నమ్మకమైనటువంటి వాడా అని దేవుడు ఆయన్ని అప్రిషియేట్ చేస్తాడని నమ్ముతూ ఉన్నాను. అంతేకాదు, ఆయన ఈ దినాల్లో ఆయన ఆర్గ్యుమెంట్ని చూసి చాలామంది ఎందుకు ఈ ఆర్గ్యుమెంట్ చేసుకొని శత్రుత్వం తెచ్చుకోవడం ఎందుకు, వాక్యం చెప్తే సరిపోదా అని కామెంట్ చేసేవాళ్ళు చాలామంది. కానీ ఉన్నది ఉన్నట్టుగా బైబిల్లో నీతితో నిజాయితీతో బోధించినప్పుడు యేసుక్రీస్తు వారినే ఆ దినంలో మరి ప్రధాన యాజకులు, మత పెద్దలు ఒప్పుకోలేదు కదా. ఈ దినాల్లో మరి దేవుని గురించి మాట్లాడినప్పుడు ఆయన వారు మాట్లాడుతున్న వ్యాఖ్యానాలని చాలా చక్కగా పండిత రీత్యా అన్ని గ్రంథాలు చదువుకొని చాలా చక్కగా ఆయన సమాధానం ఇవ్వటం అనేది బహుశా నచ్చకపోయి ఉండొచ్చు. కానీ అత్యాధునికమైనటువంటి నాగరికత కలిగిన ఈ దినాల్లో కూడా ఒక మనిషి మాటకి మాట చెప్పొచ్చు, కానీ మనిషి మాట చెప్పాడని చెప్పి నరహత్య చేయడం అనేది ఎంత నేరం. అది ఖచ్చితంగా అది యాక్సిడెంట్ అయితే కాదు, హత్యే, ముమ్మాటికి హత్యే. కానీ ఆ యొక్క హతసాక్షి రక్తం భూగర్భం నుంచి దేవునికి మొరపెడుతూనే ఉంది. మనమందరం ఆ హత్య చేసినటువంటి వారిని, ఆయన్ని చంపినటువంటి వారిని మనం క్షమించిన తగిన కాలం ముందు దేవుడు వారిని చూస్తారు. ఖచ్చితంగా వారితో మాట్లాడతారు. వారి జీవితాలు ఏ విధంగా ఉంటాయో మనం తర్వాతైనా చూస్తాం. కనుక ఈ సమయంలో మరి గొప్ప ఏలియాగా, అపోస్తలుడైనటువంటి పౌలుగా తన జీవితాన్ని అంతటిని కూడా సమస్తాన్ని పెంటగా ఎంచుకుని ఆయన కష్టపడిన విధానాన్ని బట్టి దేవుడు ఆయన్ని మరి తన దగ్గరికి చేర్చుకున్నాడని, అలాగే ఆ విడనాడినటువంటి ఆ కుటుంబానికి దేవుడు ఖచ్చితంగా ఆదరణ ఇస్తాడు. ఆయన ఒక మరణం అనేక మంది ప్రవీణ్ గారిని లేపుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన సాక్ష్యం అంత బలమైనది. ఈరోజు వింటున్న మనం కూడా అటువంటి గొప్ప వ్యక్తిని తలంచుకొని అటువంటి స్ఫూర్తిని కలిగి దేవుని సేవలో ముందుకు వెళ్ళాలని వారి కుటుంబానికి, వారి మరి ఆయన వలన మార్చబడినటువంటి వారు, ఆయన వలన పోషింపబడుతున్న వారు అనేక మంది ఉన్నారు. అలాంటి మిషను ఫ్యూచర్లో కూడా సాగాలని దేవుని ప్రార్థిస్తూ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కన్నీటితో కూడినటువంటి ఆ నివేదన ఆ కుటుంబానికి అందజేస్తూ సెలవు తీసుకుంటాను.